కొంతమంది ప్రచారం కోసం, ప్రచార ఆర్భాటం కోసం, లేదంటే వ్యూయర్స్ని తమ వైపుకు తిప్పుకోవడం కోసం కొన్ని కొన్ని వికృత ప్రచారాలు అయితే చేస్తారు, ఫేక్ ప్రచారాలు అయితే చేస్తుంటారు. అందులో భాగంగానే కొంతమంది ఒక జర్నలిస్ట్ చేసిన ప్రచారం ఒక టీవీ ఛానల్, అది కూడా జగన్మోహన్ రెడ్డిని చంపడానికి షార్ప్ షూటర్లు ఒక 200 మంది వచ్చారు అనేది అమెరికా నుంచి అనేది దాని మీద కేసు కూడా నమోదు చేశారు గుంటూరు జిల్లాకు సంబంధించి గుంటూరు నల్లపాడు పోలీసులు. ఇది ఒక ఛానల్లో జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఎవరైతే ఆ వార్త చెప్పారో ఆ జర్నలిస్ట్ అయితే ప్రస్తుతం పరారీలో ఉన్నారట. అతనికి నోటీసులు ఇవ్వడానికి అయితే పోలీసులు అక్కడికి వెళ్ళారు, హైదరాబాద్ వెళ్ళారు. ఒక శాటిలైట్ ఛానల్లోనే ఇదంతా జరిగింది. ముగ్గురు సీనియర్ జర్నలిస్టుల ద్వారా స్టేట్మెంట్ తీసుకొని ఆ ఛానల్కి సంబంధించిన CEO అలాగే మరొక ముగ్గురు స్టేట్మెంట్ తీసుకొని అతన్ని 29ని విచారణకు పంపిస్తామని హామీ తీసుకొని పోలీసులు అయితే వెనుదిరిగారు. వాస్తవానికి ఇది అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే నిజంగా 200 మందిని దింపారు అనేది ఫేక్ ప్రచారమా కాదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. పోలీసులు అయితే అది ఫేక్ అని తేల్చేశారు. ఎలాంటి ఆధారాలతో వాళ్ళు షార్ప్ షూటర్స్ అది కూడా అమెరికా నుంచి దించారట. అది ఏ రకమైన ఉద్దేశంతో ఆ ప్రచారం చేశారు, దాని వెనక ఎవరున్నారు, ఎవరు ఆ ప్రచారం చేయించారు అనేదే ఇక్కడ కీలకమైన అంశం. అదే తెలియాలి. ఆ జర్నలిస్ట్ని ఇప్పుడు అరెస్ట్ చేసి విచారించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అతను అండర్ గ్రౌండ్లోకి వెళ్ళారు, ఎక్కడున్నారో తెలియట్లేదు అనేది. కాకపోతే ఇలాంటి ప్రచారం చేయడం ద్వారా ఒక రకంగా అది వాళ్ళ వరకే ఉంది కానీ అంత భారీగా అయితే ప్రజల్లోకి వెళ్ళలేదు. కాకపోతే ఇప్పుడు కేసు నమోదైన తర్వాత గుంటూరు సంబంధించిన ఒక వ్యక్తి కేసు పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అందరికీ తెలిసింది ఇలా చేశాడు అని. వాస్తవానికి అయితే ఆ వార్త అక్కడ వరకే కొద్దిగా నామమాత్ర ప్రచారానికే పరిమితమైంది. కాకపోతే ఇది ఒక రకంగా ఫేక్ ప్రచారం. ఇలాంటి అసత్య ప్రచారాలు చేసి విలువలను దిగదార్చుకోవడం అనేది ముందు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా సరికాదు ఇలాంటి ప్రచారాలు చేయడం.